నగర శివారులోని కందుల శ్రీనివాసరెడ్డి కాలేజ్ దగ్గర నిర్మించబోయే అయ్యప్ప స్వామి ఆలయానికి దాతలందరూ సహకరించాలని అయ్యప్ప భక్తులు కోరుతున్నారు. ఈ సందర్భంగా అయ్యప్ప స్వాములు మాట్లాడుతూ గత 15 సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వామి మాల దీక్షను స్వీకరించి అయ్యప్ప స్వామిని కొలుస్తున్నామని, గత సంవత్సరం కిందట దాతల సహకారంతో రేకుల షెడ్ నిర్మాణం చేసి అందులో అయ్యప్ప స్వామి పటాలను పెట్టి పూజలు చేయడం జరుగుతుందన్నారు. ప్రతి సంవత్సరం కార్తీక మాసాన్ని పురస్కరించుకుని 45 రోజుల పాటు ప్రతిరోజు మధ్యాహ్నం స్వాములందరికీ భిక్షను కల్పిస్తున్నామని వారు తెలిపారు. అయ్యప్ప స్వాములతో పాటు శివయ్య స్వాములు, వెంకటేశ్వర స్వామి స్వాములు, ఆంజనేయ స్వామి స్వాములు ధరించి స్వామాలను ధరించి ఇక్కడికి ఎక్కువగా వస్తారని వారు తెలిపారు. దాతల సహకారంతో ఉన్నటువంటి స్థలంలో అయ్యప్ప స్వామి దేవస్థానంతో పాటు విగ్రహాలను కూడా ఏర్పాటు చేయాలన్న ఆలోచనతో ఉన్నామని, కావున దాతలతో పాటు భక్తులందరూ కలిసికట్టుగా స్వామి ఆలయ నిర్మాణంలో భాగం పంచుకోవాలని వారు తెలిపారు. నిర్మాణంతో పాటు ఆలయ అభివృద్ధికి కూడా పాటుపడాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో గురుస్వామి విశ్వనాథ్ రెడ్డి, why Srinivasulu, yes Bhaskar Reddy, Brahmananda Reddy, Narasimhulu, Hari Chaitanya Reddy, Gangireddy తదితర అయ్యప్ప భక్తులు పాల్గొన్నారు.
ఆగు, ఇక్కడ చూడు, నా దిక్కు చూడు. ఓకే స్వామి.
స్వామి కడప జిల్లా చింతకమదిన్న మండలం తాడిగొట్ల గ్రామ పంచాయతీ కేఎస్ఆర్ఎం ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర అటు ఎర్మాస్పల్లి ఆనుకొని ఇక్కడ అయ్యప్ప గుడి నిర్మాణము గత 15 సంవత్సరాల నుంచి ఇక్కడ మేము పూజ చేసుకుంటున్నాం. ఈ దాతల సహకారంతో తాడిగొట్ల ఎర్మాస్పల్లి గ్రామ ప్రజల దాతల సహకారంతో, అయ్యప్ప భక్తుల దాతల సహకారంతో ఇక్కడ గుడి పోయిన సంవత్సరం నిర్మించబడినది. ఇక్కడ గత 5 సంవత్సరాల నుంచి ప్రతి కార్తీక మాసంలో మొదలుకొని 45 రోజులు మండల దీక్ష వరకు ఇక్కడ అన్నదాన కార్యక్రమం ప్రతిరోజు మధ్యాహ్నం జరపబడును. ఆ యొక్క చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, అయ్యప్ప భక్తులు వచ్చి ఇక్కడ అన్నదాన కార్యక్రమం సౌకర్యం ఉన్నది, మేము కల్పిస్తున్నాము దాతల సహకారంతో. ఇక్కడ ప్రతి సంవత్సరం పొడుగున ప్రతి పౌర్ణమి రోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరపబడును దాతల సహకారంతో. కానీ ఇక్కడ పర్మనెంట్ గుడి మంచి స్థలం ఉన్నది, ఇక్కడ 75 సెంట్ల స్థలం ఉన్నది. దాతలు ముందుకు వచ్చి పెద్ద మనసుతో గుడి నిర్మాణానికి అలాగే అన్నదాన కార్యక్రమానికి సహకరించవలసిందిగా కోరుతున్నాము. పేరు శ్రీనివాసులు స్వామి.
జూమ్ తీసుకొని కొద్దిగా ఇంకొక వెనక్కి పోయింది.
ఇక్కడ
ఆగు స్వామి.
తాడిగొట్ల పంచాయతీ కేఎస్ఆర్ఎం కాలేజ్ ఎదురుగా ఈ అయ్యప్ప స్వామి గుడి నిర్మాణం జరుగుతూ ఉంది. దాతలంతా సహకరించాలని మేము కోరుకోవడం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమం ప్రతి పౌర్ణమికి మొదలుకొని కార్తీక మాసం మొత్తం 41 రోజు పొడుగునా అశాంతం దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమం జరగబడును. దీనించాలని మేము కోరుకుంటున్నాం.
అయ్యప్ప స్వామి గుడి ప్రారంభమవుతుంది. మీ పెద్దలు వచ్చేసి ప్రతి ఒక్కరూ వచ్చేసి దాతలు వచ్చేసి ముందుకు వచ్చి సహకరించి గుడి నిర్మాణం తొందరగా ఫిలప్ కావాలని. ఇక్కడ వచ్చేసి 20 పల్లెలు ఉన్నాయి. చుట్టుపక్కల గ్రామము ఎల్లటూరు, పెళ్లిమారి అందరు ఇక్కడికే వస్తారు. ఈ అయ్యప్ప స్వామి గుడి సహకారం అందరూ వచ్చి పాల్గొని గుడి తొందరగా స్టార్ట్ చేసి రెడీ చేస్తే ఒక 300 మందికి మనము గుడి నిర్మాణం ఇచ్చినట్టు అవుతుంది. పెద్దల సహకారంతో జరిపించవలసిందిగా కోరుచున్నాం. స్వామి ఏ శరణమయ్యప్ప.
ఫోటో కానీ తీసాలి సార్. ఎండ వస్తుందేనా?